Khajaguda engineering కళాశాల యందు గణపతి రెండవ రోజు కళాశాల చీఫ్ లక్ష్మీ కాంతారావు దంపతులు పూజా కార్యక్రమంలో పాల్గొని గణపతి పూజలు పూర్తి చేసుకొని హోమములో దంపతులు కూర్చొని హోమమును వేద పండితులచే నిర్వహించారు. ఈ హోమం కార్యక్రమానికి కె సుధాకర్, వంశీ, గోపాల్ దంపతులు, వెంకటేష్, కె శేఖర్ ఈ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేసి వినాయక హోమం పూర్ణాహుతి సమయం వరకు కళాశాల డైరెక్టర్ డాక్టర్ జి రామేశ్వరరావు గారిని ఆహ్వానించి పూర్తి కావించారు. పూర్తి చేసి అంతవరకు అందరూ పాల్గొని తీర్థప్రసాద వితరణ భావించి వేదమూర్తులైన బ్రాహ్మణునిచే మంగళహారతి గావించి గణపతి ఆశీర్వాదాలు అందరికీ అందించారు. రిపోర్టర్ భద్రయాచారి, ఏవో తెలంగాణ.
మే ఆతారాసుదే ఉషా ఏదే శంచ మే మయశ్చ మే ప్రియంచ మే అనుకామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే ఎంత.
చెప్పండి అయ్యా.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు Engineering Staff College of India ఆధ్వర్యంలో గణపతి దేవాలయంలో మన గణపతి నవరాత్రుల ఉత్సవంగా భాగంగా శ్రీ గణపతి హోమము నిర్వహించబడింది. Engineering Staff College of India ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా గణపతి ఉత్సవాలలో భాగంగా గణపతి హోమం నిర్వహించినాము. ముఖ్యంగా గణపతి పూజలో భాగంగా మనము పూజ ఆచరించినప్పుడు భగవంతుడికి పుష్పాలు అలాగే ప్రసాదాలు అవి మాత్రం సమర్పించగలము. కానీ భగవంతుడికి మనం ఏదైనా సమర్పించాలి అని అంటే అది యజ్ఞేశ్వరుడి ద్వారా సరాసరిగా అది విఘ్నేశ్వరుడికి మనకు సమర్పించినటువంటి ద్రవ్యము చేకూరుతుంది. అది ఏ విధంగా అంటే యజ్ఞేశ్వరుడి యొక్క భార్య పేరు స్వాహాదేవి. ఆ స్వాహాదేవి మనం ఇచ్చినటువంటి ప్రసాదాన్ని తీసుకువెళ్ళి సాక్షాత్తు ఆ గణపతికి అది యజ్ఞంలో బూడిదలా మార్చి ఆ ప్రసాదాన్ని తీసుకెళ్ళి పలానా ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీలో ఈ హోమం చేస్తున్నారు, కావున మీకు ఈ ప్రసాదాన్ని పంపించారు, ఇది మీరు తీసుకొని వారందరినీ కూడా ఎల్లప్పుడూ అనుగ్రహించండి అని చెప్పి ఆ విఘ్నేశ్వరుడికి మనము కోరికగా ఆచరించినటువంటి హోమం మనకు ప్రసాదంగా లభిస్తుంది. కావున ఈరోజు ఈ కాలేజీలో మనం ఈ యొక్క గణపతి హోమము నిర్వహించుకున్నాము. అందరూ కూడా ఎల్లప్పుడూ సుఖంగా ఉండాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుడిని ప్రార్థిద్దాము. జై బోలో గణేష్ మహారాజ్ కి.